ఛత్రపతి శివాజీ తనయుడు శంబాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన చావా సినిమా ఆకట్టుకుందని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. హైదరాబాద్ కొంపల్లి సినీ ప్లానెట్లో ప్రదర్శించిన సినిమాను వీక్షించిన ఈటల మహమ్మదీయుల నుంచి భారత భూమిని, ధర్మాన్ని కాపాడేందుకు మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ, ఆయన కుమారుడు శాంబాజీ మహారాజ్ ఎంతగానో కృషి చేశారన్నారు. అంతకుముందు బీజేపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కాషాయ కండువాలు కప్పి నుదుటిన తిలకం పెట్టి థియేటర్లోకి ఆహ్వానించారు.
ఆ చావా సినిమా ఇవాళ ఆనాడు మొఘల్ చక్రవర్తులు మన మీద చేసిన దాడులు, మన సంస్కృతిని ధ్వంసం చేసిన తీరు, మన గుళ్ళ మీద దాడి చేసినటువంటి పద్ధతి ఎంత జుగుప్సాకరంగా ఉందో ఇలా ప్రతి భారతీయ పౌరుడు రోమాలు నిలబడితే ఇవాళ తప్పకుండా ఆ మానీయులు మనకు ఏ స్ఫూర్తినైతే ఇచ్చిందో గుండెల్లో పదిలంగా పెట్టుకొని రాబోయే కాలంలో భారత జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచ చిత్రపటం మీద ఎగిరేయడంలో ఇవాళ మోడీ గారు చేస్తున్నటువంటి ప్రయత్నం అవుతుందో అది సమున్నతంగా పెరగాలని చెప్పి మనసారా కోరుకుంటున్నా. ఇవాళ సినిమా తీసినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.